అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Vijay, interventional cardiologist, GEMS hospitals. ఇప్పుడే ఒక కన్సల్టేషన్ అయిందండి. ఆయనకి ఎప్పటి నుంచో బీపీ ఉందట, దానికి ఒక ట్యాబ్లెట్ వాడుతున్నారు. అయితే ఈసారి చెకప్కి మాత్రం ట్యాబ్లెట్ వేసుకోకుండా వచ్చారు. ఎందుకండి అని అడిగితే, ఈరోజు చెకప్కి వస్తున్నా కదా, బీపీ ఎలా కంట్రోల్ అయిందో చూద్దామని అని చెప్పారు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? You are really a God gifted child.
ఇక్కడ మీరు రెండు ఇంపార్టెంట్ విషయాలు గమనించాలి. ఒకటి, మీరు వేసుకునే బీపీ ట్యాబ్లెట్ ఎప్పుడూ కూడా ఆ రోజు బీపీని మాత్రమే తగ్గిస్తుంది, అంతే. అంతేగాని కొన్నాళ్ళు వాడి ఆపుదాం అనుకోవడం మాత్రం. ఇక రెండోది, మీరు సపోజ్ బీపీ ట్యాబ్లెట్ ఆపేసిన తర్వాత బీపీ చెక్ చేసుకున్నప్పుడు ఎక్కువ వచ్చిందనుకోండి, అది మీరు బీపీ ట్యాబ్లెట్ వేసుకోలేదు కాబట్టి పెరిగిందో తెలీదు, లేదా మీకు డోస్ సరిపోక పెరిగిందో తెలీదు. మీ బీపీ మందుకి జరగాల్సిన హెచ్చు తగ్గులు కూడా చేయలేం. ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీ దీర్ఘకాలిక వ్యాధులు అంటే బీపీ, షుగర్ లాంటివి చెక్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మీ డాక్టర్ గారు చెప్తే తప్ప అవి వాడుతూనే వెళ్ళండి. అప్పుడే మీకు మీ డాక్టర్ గారితో కన్సల్టేషన్ ఉపయోగకరంగా ఉంటుంది. మీ హెల్దీ హార్ట్ కోసం మీ డాక్టర్ విజయ్.